Telangana లో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై హైకోర్టు బుధవారం తీర్పు వెలువరిచింది. మూడు నెలల్లోగా అనగా సెప్టెంబర్ ముప్పై నాటికి telangana లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు స్పష్టం చేసింది. telangana లో గడువు ముగిసినప్పటికీ ఏడాదిన్నర కాలంగా స్థానిక సంస్థలకు ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడం లేదంటూ Telangana high court లో ఆరు పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై బుధవారం నాడు జస్టిస్ మాధవీదేవి బెంచ్ విచారణ జరిపించి తీర్పు వెలువరిచింది. ఇక సెప్టెంబర్ ముప్పై నాటికి ఎన్నికలు నిర్వహించాలని కోర్టు ఆదేశించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటవ తేదీన సర్పంచ్ల పదవీ కాలం ముగిసింది. ఏడాదిన్నరగా ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడం లేదు కనుక సకాలంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేలా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలంటూ దాఖలైన పిటిషన్లపై సోమవారం హైకోర్టులో విచారణ జరిగింది. ఈ క్రమంలో బీసీ రిజర్వేషన్ల వల్ల ఎన్నికల నిర్వహణ ఆలస్యమైందని, పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి నెల రోజుల గడువు కావాలని ప్రభుత్వ తరపున అదనపు అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలిపారు. అయితే ప్రభుత్వం నిర్ణయం వెలువరిచిన తర్వాత ఎలక్షన్ నిర్వహించడానికి సుమారు అరవై రోజుల సమయం కావాలని రాష్ట్ర ఎన్నికల సంఘం తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇరువైపుల వాదనల అనంతరం కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. ఇక తాజాగా బుధవారం నాడు జస్టిస్ టి మాధవీదేవి బెంచ్ తీర్పు వెల్లడించింది. మూడు నెలల్లోగా అనగా సెప్టెంబర్ ముప్పైలోగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని తీర్పు వెల్లడించారు. దీంతో సర్పంచ్ ఎలక్షన్లపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇక రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి ముఖ్య ఆధారం స్థానిక సంస్థలు. గ్రామీణ పట్టణ ప్రాంతాలలో పాలన వ్యవహారాలు చూడడంలో స్థానిక సంస్థలే కీలక పాత్ర. వీటికి సకాలంలో పాలక మండలిని ఎన్నుకుంటేనే అభివృద్ధి పనులు ముందుకు కొనసాగుతాయి. స్థానిక సంస్థల పదవి కాలం ముగిసి సుమారు ఏడాదిన్నర కాలం అవుతుంది. ప్రభుత్వం వీటి ఎన్నికల నిర్వహణపై ఎలాంటి స్పష్టత ఇవ్వడం లేదు. దీంతో తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేలా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై సోమవారం నాడు హైకోర్టు విచారణ చేపట్టింది. గత ఫిబ్రవరిలోనే ఎన్నికలు నిర్వహిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ ఇంకా ఎందుకు నిర్వహించలేదని ఈ సందర్భంగా న్యాయస్థానం ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఇక తాజాగా మూడు నెలల్లోగా ఎన్నికలు నిర్వహించాలని తీర్పు వెల్లడించింది.